కర్నూలు జిల్లా ఆలూరులో పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా ఆయా ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేసిన జిల్లా special deputy collector Ajay Kumar బృందం పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థులకు, చిన్నారులకు వడ్డించే భోజన నాణ్యతపై పరిశీలన, మెను ప్రకారం భోజనాలను వడ్డించేలా చూడాలని పాఠశాలల హెచ్ఎంలకు, అంగన్వాడీ టీచర్లకు ఆదేశాలు. 3 రోజుల క్రితం ఆలూరు 4వ వార్డు ప్రాథమిక పాఠశాలలో పెచ్చులుడి విద్యార్థులకు గాయాలైన సంఘటనపై విచారణ.
ఫేస్ చేస్తున్నారా?
చేస్తున్నాం సార్.
మీరు చేయాలి. మీరు ఫస్ట్ అవ్వగానే టీచర్ గారికి ఇవ్వాలి, మీ హెచ్ఎం గారికి.
చాలా వీక్ ఉంది సార్. మనకు ఏమైనా డౌట్ఫుల్గా ఉంది చేయడానికి కూడా ఒక డాక్టర్ లేదు సార్. నేనే పెట్టేసుకుంటూ ఇంజక్షన్ వేసుకుంటే వచ్చి పెట్టేశారు సార్. అంతా బెడ్ అని చెప్పారు సార్. ఆయన కూడా ఈ రూమ్లో కూర్చోబెట్టారు సార్.
నువ్వు చేయలేదు, అయిపోయింది కదా. ఈవినింగ్ చేసిన తర్వాత స్లాబ్లో
లేదు సార్, నేను పైన ఒక్క డ్రాప్ లేదు సార్.
మరి ఎందుకు
అనుమానించదగ్గ లేదు సార్. అది మీరు అనేది అబ్జర్వ్ చేసుకోలేదు సార్.
కొద్దిగా అది కూడా పోయి విరిగిపోయింది సార్.
నిలబడి చేసేది సార్.
హెచ్ఎం ఎవరు?
నేనే సార్, నేను మొన్ననే సార్.
నేను ఈ రూమ్లో అది ఆ రోజు అంటే టీచర్స్ డే ముందు పిల్లలకి ఫంక్షన్ క్లాస్ చేస్తున్నాం సార్. రెగ్యులర్ క్లాసు ఇదే సార్. అవతల ఫిఫ్త్ క్లాస్ రూమ్లో వాళ్ళకి పాఠాలు చెప్పేస్తున్నాం సార్. భోజనం చేసిన తర్వాత వాళ్ళు రెగ్యులర్ క్లాస్ ఇదే ఆ పాప వచ్చారు సార్. వచ్చి కింద పడి
పెట్టుకోండి, లేదా అక్కడ సార్ చెప్పారు కదా, పైకి పెట్టుకోవచ్చుగా. ఇప్పుడు అయిపోతుంది కదా ఒక 1 వీక్లో లోపల షిఫ్ట్ చేసుకోవచ్చు కదా. చేసుకొని పెట్టుకోండి, బయట వద్దు మనం.
నేను లోపలే వండుకున్నాను, బయట వద్దు.
అక్కడ సార్ చెప్పారు కదా, సైడ్కి ఎట్లాగైతే పెట్టుకున్నారో ఒక గోడ కట్టుకోవడం ఏదో ఒకటి చేసుకోండి. అమ్మ మీరు చూసి వీళ్ళు ఒక 1 వీక్ టైం ఇస్తున్నాం, ఆ 1 వీక్ లోపల వీళ్ళు చేసుకోవాలి.
లోపల వేసినా ఇప్పుడు వేసినారు కదా సార్.
ఇప్పుడు అయిపోతుంది కదా ఒక 1 వీక్లో లోపల షిఫ్ట్ చేసుకోవచ్చు కదా. చేసుకొని.
నేను లోపలే వండుకున్నాను.
ఇది.